రే గమ్ము తొడగండి రా, స్పీడ్గా లాగు చేయండి రా. రే వల్లాగద్దు పెద్దలు అసలు. ఒరే గమ్ముని కానీ తొడగాల సూర్యమయ్య, తొడగాల. వల్లాక వల్లాగద్దు. తీయ గమ్ము తీయమని కాగండి, తీయండి, లాగా మాట్లాడుకోమన్నా కానీ చేప వచ్చేది అసలు వల్లాగద్దు. చేప తీసుకెళ్తారు అదో. ఒరే చిక్క వాళ్ళకి ఇచ్చారా? ఏమో మాట్లాడరు రైలు. రే మేకలు పైకెత్తించుకోండి రా. రే రే చిన్న పైకెత్తించుకోండి మేకలు. రే మేకలు పైకెత్తండి రే. రే ఆడ కొట్టద్దండి రా, మేకలు పైకెత్తమంటారా? మేకలు పైకెత్తానే, మేకలు పైకెత్తావు, మేకలు పైకెత్తావు. ఒరే మీరు తీయాలా, మీరు లాగు చెయ్యి తొడగ దెంగ దగ్గర. నేను ఇక్కడ ఉండిపోయాను ఇక్కడ. ఒరే ఆగరా, ఎత్తరా, తొడగనివ్వండి రా. తొడగాల తొడగాల సూర్యమయ్య, తొడగాల తొడగాల, గమ్మున తొడగా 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 సూర్యమయ్య తొడగా. రేయ్ చూసుకుని వేయండి, చిక్కం సరిపోద్ది, దాన్ని బట్టి వేయండి. చేప తోకలకి వెళ్ళిపో, తోకలు కాక చేప. ఓయ్ వెళ్ళిపోద్ది మరి, చిక్క దరికి వెళ్ళ కదా, దింపేస్తారు వాళ్ళు. ఇలా గమ్ములా లేపు, మాట్లాడుకోండి రా. లేపాలా లేపాలి తమ్ముడా, లేపండి రా, లేపండి రా, లేపరా దుర్గా, లేపండి రా తమ్ముడా, లేపండి రా, లేపండి రా. గాలి బాగానే ఉందిలే, సరిపోద్ది, సరి సరిపోద్ది, ఇది సరిపోద్ది.
ఓ అనో, వాళ్ళు ఫోన్ చేసి ట్రైల్ తిప్పమని కాక ట్రైలు ట్రైలు. రే తొడగాల, మీరు తొడగాల చేప వస్తున్నా. ఐదేళ్ళే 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 చెప్తున్నా, ఐదేళ్ళే. చిక్కలు లేవా? ఆరైతే పులి కారిపోద్ది కదా. ఒరే ఒరే కోరేదర్యా, నీ దగ్గర లోతా అది లోతా? ఒరే ఏం గొయ్యిరా. ఒరే చేప అంతా వాళ్ళ ముందు ఉందిరా, అంత కట్టం ఎక్కువ ఉందిరా, రాగండి. ఒరే వాళ్ళ ఆగద్దండ్రా పిలుపు. రే రే తీయాలరా, రే తీయండ్రా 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 గమ్మున.